జై జై వాసవి. ఈనాడు ముఖ్యంగా ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణం, నా పేరు సేగు షణ్ముఖరావు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శిని. మరి ఈనాడు నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి స్టోన్స్పేట మెయిన్ రోడ్ నందు వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం. ఈ దేవస్థానం ఆర్యవైశ్యుల పరిపాలనలో కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నది. గతంలో ఎండోమెంట్లో ఉన్నా కూడా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు, అలాగే మా ప్రీతమ నాయకులు, మా పూజ్యులు, గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కొణిజేటి రోశయ్య గారు ఆనాడు ఎండోమెంట్ నుంచి ఎక్కడైతే కన్యకా పరమేశ్వర దేవస్థానాలు ఉన్నాయో ఆ దేవస్థానాన్ని కూడా ప్రతి జిల్లాలో ఒక ఆర్యవైశ్య సంఘం ఉంటుంది. మరి ఆ ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో ఈ కన్యకా పరమేశ్వర దేవస్థానం కమిటీ ఏర్పాటు చేసి వారి ఆధ్వర్యంలో ఆ దేవస్థానాన్ని ముందుకు నడిపించడం జరుగుతుంది. తొమ్మిదో సంవత్సరం మరి ఈ యొక్క కన్యకా పరమేశ్వరి దేవస్థానం నెల్లూరులో ఎండోమెంట్ నుంచి బయటికి తీసుకురావడం, వైశ్యుల ఆర్య వైశ్యుల అర్బన్ ఆర్యవైశ్య సంఘానికి అప్పచెప్పడం జరిగింది. ఈ తరుణంలో ఆనాటి చైర్మన్ గుల్లపల్లి సుధాకర్ గారు, నేను అంటే సేగు షణ్ముఖరావు ఇద్దరు కలిసి బైలాని తయారు చేసి ఆ బైలాని అనుసరించి ఆ బైలా కాపీని తయారు చేసి ఒక కమిటీ వేసి ఆ కమిటీని రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ బైలా యొక్క సారాంశం ఏమంటే, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు ఎవరైతే ఉంటారో ఆ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడికే కన్యకా పరమేశ్వరి దేవస్థానం కమిటీ వేసేదానికి అర్హత ఉంటుంది. అదే తరుణంలో గత ఈ పదిహేను సంవత్సరాల నుంచి కూడా జరుగుతూ ఉంది. కానీ ఈ ముక్కాల ద్వారకనాథ్ అనేటువంటి వ్యక్తి అధ్యక్షుడు అయిన తర్వాత సుమారు ఎనిమిది సంవత్సరాలు జరుగుతున్నా కూడా ఆయన ఆధ్వర్యంలో మరి ఈ కమిటీని నడిపిస్తున్నాడు. వాళ్ళకి ఇష్టం వచ్చిన మనుషుల్ని, వాళ్ళకి సంబంధించిన మనుషుల చేత దేవస్థానాన్ని నడిపిస్తున్నారు. ఈ ద్వారకనాథ్ అనే వ్యక్తి ఆర్యవైశ్య సంఘానికి నాలుగు సంవత్సరాల క్రితమే అర్బన్ ఆర్యవైశ్య సంఘం నుంచి ఆయన యొక్క పీరియడ్ అయిపోయింది. ఆయనకి ఎలాంటి అథారిటీ లేదు. ఎటువంటి దేవస్థానంలో ఎటువంటి బాధ్యత లేదు. కానీ ఆయన పవర్ ఉందని, అధికారం ఉందని ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ఇష్టం వచ్చిన మనుషుల్ని కమిటీ వేసుకోవడం జరిగింది. మరి గతంలో ఈ బైలా తయారు చేసిన తర్వాత మరి ఇదే ముక్కాల ద్వారకనాథ్ గారికి మరి నేను ఆ రోజు ఎన్నికలు జరిపి ఎన్నికల్లో ఎన్నిక కాబడినటువంటి వ్యక్తులకి కన్యకా పరమేశ్వర దేవస్థానాన్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
మరి ముక్కా ద్వారకనాథు ఎన్నికలు జరపకుండా వారి సొంత మనుషులకి దొడ్డిదోవన ఫేక్ కమిటీని ఒకటి తయారు చేసి ఈ ఫేక్ కమిటీని వారు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది ఎందుకు ఏర్పాటు చేశారంటే దాని సారాంశం మీకు చెప్తున్నా. ఇప్పుడు మీ ద్వారా భక్తులందరికీ కూడా తెలియజేస్తున్నా. అమ్మవారి భక్తులకి, ఉభయకర్తలకి, అలాగే ఆర్య వైశ్యులకి అందరికి కూడా ముఖ్యంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎందుకు ఫేక్ కమిటీ వేశాడు, రాత్రికి రాత్రి ఎందుకు కమిటీ వేశాడు, దాని గురించి నేను ఇప్పుడు మీకు భక్తులందరికి కానీ, వైశ్యులకు కానీ, ఉభయకర్తలకు కానీ విశ్లేషిస్తున్నా. వారు ఈ దేవస్థానం పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ పునర్నిర్మాణంలో పద్నాలుగు కోట్ల రూపాయలు అమ్మవారి దేవస్థానానికి భక్తులు విరాళముగా ప్రకటించడం జరిగింది. దాని గురించి ఈ విరాళముల ప్రకటనని మేము జనరల్ బాడీ మీటింగ్ జరిగినప్పుడు వాళ్ళ యొక్క వివరాలు ఇవ్వమని, డొనేషన్లు ఎవరెవరు ఎంత ఇచ్చారు, ఎవరి దేనికి దేనికి ఎంత ఖర్చు పెట్టారు, ఇవన్నీ కూడా మేము జమా ఖర్చులు వారిని అడగడం జరిగింది. వారు అప్పుడు ఏం చేశారంటే, లెక్కలన్నీ ఇప్పుడు పబ్లిక్లో చెప్పేదానికి కుదరదు, డోనర్స్ను భయభ్రాంతులు చేశాడు. మీ డోనర్స్ పేరు చెప్తే ఎందుకంటే అసలు పట్టుకుంటారని చెప్పి భయభ్రాంతులు చేశాడు. ఎక్కడా కూడా డోనర్స్కి దేవస్థానానికి చందా ఇచ్చి డోనర్లు పట్టుకున్న దాఖలాలు ఇప్పుడు నాకు తెలిసి ఏ గుడికి కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు వచ్చిన గుళ్ళకు కూడా ఆ మాదిరిగా జరగల. ఓటర్స్ని భయభ్రాంతులు చేశారు. అంటే వాళ్ళ దగ్గర లెక్కలు చూపించమంటే మిస్యూజ్ చేసి అమ్మవారి సొత్తుని సరైన పద్ధతిలో సద్వినియోగం చేయకుండా కోట్ల రూపాయలు ధనాన్ని వారు లెక్కల్లో చూపించకుండా మరి రాత్రికి రాత్రి కమిటీ వేశారు. రేపు ఉదయం మీరు జనరల్ బాడీ మీటింగ్లో అడిగితే రేపు ఉదయం మీరు టెంపుల్ దగ్గరికి రండి, టెంపుల్ దగ్గరికి వస్తే మీకు డోనర్స్ లిస్ట్ ఇస్తాం, లేదంటే లెక్కలు జమా ఖర్చులు ఇస్తాం, పబ్లిక్లో ఇచ్చేదానికి కుదరదు అంటారు. ఎక్కడైనా ఏ జనరల్ బాడీ మీటింగ్లైనా అసలు మనం మీటింగ్ ఎందుకు పెట్టుకుంటాం? జనరల్ బాడీ మీటింగ్ అంటే జరిగిన గత కాలంలో ఏమైతే జమా ఖర్చులు ఉంటాయో, ఏమైతే కార్యక్రమాలు చేశామో అవన్నీ కూడా వివరించేదానికోసంగానే మనం జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకుంటాం. ఇది ఎంతవరకు సమంజసం?
తెల్లవారు మేము దేవస్థానానికి పోతే, అయా నిన్న కమిటీ మారిపోయింది, కొత్త కమిటీ వచ్చింది, మాకేం తెలియదు అంటారు. ఇది ఎంతవరకు నిజ సమంజసం అనేది అందరూ కూడా ఆలోచించాలి. మమ్మల్ని రేపు ఉదయం గుళ్ళేకి రమ్మని, డోనర్స్ లిస్ట్ ఇస్తాము, జమా ఖర్చు ఇస్తామని ఆ రోజు రాత్రికి రాత్రే కమిటీని మార్చడం జరిగింది. ఈరోజు వాళ్ళు చెప్తున్నారు, ఇందాక ప్రెస్లో మాట్లాడారు, సర్వసభ్య సమావేశం పెడతాం, రేపు నెల పద్దెనిమిదో తేదీ పెడతాం, రేపు నెల మేము పద్దెనిమిదో తేదీ లెక్కలు ఇస్తాం. నువ్వు గతంలో ఇచ్చినప్పుడు, గతంలో కమిటీ వేసినప్పుడు అసలు నీకు ఏమి అర్హత ఉందని నువ్వు కమిటీ వేసావు? నీకు ఎలాంటి అర్హత లేదు. నువ్వు ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడివి కాదు, స్టేట్ అధ్యక్షుడివి కాదు, ఏ అధ్యక్షుడివి కాదు, నీకు ఏమీ సంబంధం లేదు. సంబంధం లేకుండా నీ సొంత మనుషులకి నీ ఇష్టం వచ్చినట్టు నీ లెక్కలు బయట పెడతారని, ఇప్పుడు కూడా హ్యాండ్ ఓవర్ చేస్తే నీ బొక్క బయటపడుతుందని నువ్వు ఈరోజు మరి హ్యాండ్ ఓవర్ చేసేదానికి భయపడుతున్నావు. నీకు నిజంగా దొమ్మ ధైర్యం ఉంటే నీ కమిటీకి కానీ నీకు కానీ రేపు ఉదయం మేము వస్తాము, లెక్కలు ఆడ పెట్టండి, మాకు హ్యాండ్ ఓవర్ చేయండి. మరి నీకు అటువంటి దొమ్మ ధైర్యం లేనప్పుడు ఊరికి పిరికి పందలాగా మాట్లాడతాయట. అసలు నీకేం అర్హత ఉంది? నువ్వు జనరల్ బాడీ మీటింగ్లో మా నాయకులు రోశయ్య గారి తర్వాత టీజీ వెంకటేష్ గారు మా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆర్యవైశ్య మహాసభను ముందుకు నడిపిస్తున్నాడు. ఈరోజు ఆయన ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం కూడా ఆర్యవైశ్య సంఘం నడుస్తుంది. మరి నువ్వు దీవు నీ మహా రాష్ట్ర అధ్యక్షుడిగా రెండుసార్లు నువ్వు పదవిలో ఉండి అక్కడ కూడా నువ్వు దిగిపోమంటే దిగిపోలా. నీకు పదవీకాంక్ష ఎక్కువ. రెండు సార్లు ఉండి బైలా ప్రకారం ఒకసారే ఉండాల. అటువంటిది నువ్వు రెండు సార్లు మహాసభలో అధ్యక్షుడిగా ఉండి రెండు సార్లు ఉన్న తర్వాత కూడా నువ్వు దిగిపోకపోతే టీజీ వెంకటేష్ గారు ఎలక్షన్ జరిపించారు. మహాసభలో కూడా నువ్వు బైలాను ఉల్లంఘించావు. బైలాను ఉల్లంఘిస్తే టీజీ గారు జనరల్ బాడీ మీటింగ్ పెట్టి టీజీ వెంకటేష్ గారు ఆ జనరల్ బాడీ మీటింగ్లో నువ్వు బైలాను ఉల్లంఘించిన దానివల్ల నిన్ను ఆర్యవైశ్య మహాసభ నుంచి బర్తరఫ్ చేయడం జరిగింది. నీ మెంబర్షిప్ను రద్దు చేయడం జరిగింది. ఇది బా ఇది ఒక సర్వసభ్య సమావేశంలో జరిగినటువంటి మినిట్స్ కాపీ. మరి నీ ఏ అర్హత ఉందని నువ్వు ఇంకా ఇక్కడ దేవస్థానంలో నేను కమిటీ నేను వేసాను, నాదే నేను పద్దెనిమిదో తేదీ, అసలు నువ్వెవరు? అసలు నీకేం సంబంధం ఉంది? నీకు ఎలాంటి హక్కు లేదు. కమిటీ వేసి కొత్త కమిటీ వస్తే లెక్కలు ఇస్తే నీ బండారం అంతా బయటపడుతుందని నువ్వు ఈరోజు దోమపోయే దానాన్ని కూర్చోబెట్టుకొని అసలు వాళ్ళు ఎవరు, వాళ్ళకి ఏ వాళ్ళు నిజంగా ప్రెసిడెంట్ సెక్రటరీ లేనా? ఎవరు నిర్ణయించారు ఇప్పుడు నువ్వే నువ్వు వేసి ఉండే కమిటీని? వాళ్ళకి ఏం సంబంధం ఉంది? ఫేక్ కమిటీ ఇప్పుడు నడుస్తుంది, దొంగ కమిటీ నడుస్తుంది. మీకు ధైర్యం ఉండి దొంగ ఉంటే పదవి టైం అయిపోయిన తర్వాత రాయితీగా దిగిపోవాలా, గొప్ప చెప్పాలా. కాబట్టి రేపు ఉదయం పది గంటలకి ప్రజెంటు ప్రస్తుతం ఉన్నటువంటి కొండా ప్రవీణ్ శంకర్ అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు, ఆయన ఆధ్వర్యంలో కొత్త కమిటీని వేయడం జరిగింది. మరి ఆ కమిటీ రేపు ఉదయం పది గంటలకి అమ్మవారి దేవస్థానంలో ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఆర్య వైశ్యులు కానివ్వండి, ఉభయకర్తలు కానివ్వండి, ఆ దేవస్థానానికి సంబంధించినటువంటి మెంబర్స్ కానివ్వండి, పెద్దలందరూ కూడా, ఆర్యవైశ్య పెద్దలందరూ కూడా రేపు ఉదయం పది గంటలకి అమ్మవారి దేవస్థానానికి వచ్చి వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించి అమ్మవారి కృపా కటాక్షాలు పొందవలనని చెప్పి అందరికీ కూడా నేను అందరినీ కూడా కోరుకుంటూ, ప్రవీణ్ శంకర్ గారి ఆధ్వర్యంలో వేయబోయే కమిటీ రాబోయే రోజుల్లో బాగా అభివృద్ధి చేసి అమ్మవారి దేవస్థానాన్ని ఇంకా ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ మీ అందరికీ కూడా నేను సెలవు తీసుకుంటున్నాను.